ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు గత ప్రభుత్వం అన్యాయం చేసిందన్నారు మంత్రి సీతక్క. జిల్లా ప్రజల జీవన ప్రమాణాలు పెంచేందుకు కృషి చేస్తామన్న మంత్రి రక్తహీనత ప్రభావం జిల్లాలో ఎక్కువగా ఉందన్నారు. రేపు సీఎం జిల్లాలో పర్యటిస్తారన్న ఆమె ఇంద్రవెల్లి సభను విజయవంతం చేయాలని ప్రజల్ని కోరారు. తొలిసారి కేస్లాపూర్ నాగోబాను దర్శించుకుంటారు సీఎం రేవంత్ రెడ్డి. అలాగే ఇంద్రవెల్లి స్థూపానికి నివాళులర్పించి స్మారక స్మృతివనానికి శంకుస్థాపన చేస్తారు.
కానీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు గత ప్రభుత్వము అన్యాయం చేసింది. వాస్తవానికి కనీసం హాస్పిటల్లో డాక్టర్లు కూడా లేనటువంటి పరిస్థితి ఆసిఫాబాద్ లాంటి ఏరియాలలో ఇవ్వను కూడా ఇవ్వలేదు. ఈరోజు మేము ఇచ్చిన నోటిఫికేషన్ ఇవ్వడానికి 10 ఏళ్ళు పట్టిర్రు నర్సులకు. ఇవాళ వచ్చిన వెంటనే మరి అవన్నీ సార్ట్అవుట్ చేసి వెంటనే ఉద్యోగాలు ఇస్తూ ఉన్నాం. వాస్తవానికి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మంచినీళ్ళు లేవు. మీరందరూ కూడా పత్రికా మీడియా సోదరులు వాస్తవాలు బయటికి తీయాలి. ఇంటింటికి నీళ్ళు ఇచ్చిరంటే ఇచ్చిరా? వందలాది గ్రామాలకు ఊళ్ళల్లో కనెక్షన్ లేదు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
కాబట్టి రేపు ఒక డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టును కూడా అక్కడ ఓపెన్ చేయబోతున్నారు వారు, సీఎం గారు చెప్తారు. వందలాది గ్రామాలలో అంగన్వాడీ సెంటర్స్ లేవు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను నేను మొన్న రివ్యూ చేసినప్పుడు ఏం జబ్బులు వస్తున్నాయంటే ఎనిమిక్ అంటే రక్తహీనత, పౌష్టిక విలువలు లేక, పౌష్టికాహారం లేక రక్తహీనతకు సంబంధించినటువంటి జబ్బులు ఎక్కువ వెంటాడుతున్నాయి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని.